VIT AP, as a part of VIT Group of Institutions, inherits 37 years of legacy in innovation and research in educational sector, is one of the most preferred destinations of education for students across the country. Consistently ranked among the top educational institutes in the country, the VIT Group of Institutes have had a proud tradition of pursuing knowledge and excellence. A university that offers the best undergraduate, postgraduate and PhD programs in technology, science, arts, law, management and many more. A place where students' development of mind, body, heart and spirit is encouraged through learning, engaging, experimenting and leading. We welcome you to the VIT AP.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
పేట ఎంపీ మిథున్ రెడ్డి అక్రమ అరెస్టు నిరసిస్తూ శ్రీకాళహస్తి పట్టణంలోని గాలిగోపురం వద్ద ఉన్న మహాత్మా గాంధీ విగ్రహం వద్ద నల్ల జెండాలతో నిరసన తెలియజేశారు. అనంతరం మాజీ శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ మిథున్ రెడ్డి అక్రమ అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నామని, కూటమి కక్షపూరిత రాజకీయాలు ఎల్లకాలం సాగవని, కూటమి అరాచకాలపై ప్రజలు తిరగబడే కాలం దగ్గరలో ఉందని మిథున్ రెడ్డి అక్రమ అరెస్టులను నిరసిస్తూ రాష్ట్రం మొత్తం తోడుగా ఉందన్నారు. ఉండవల్లి అరుణ్ కుమార్ మాటలను చంద్రబాబు నాయుడు గుర్తు చేసుకోవాలని, రానున్న రోజుల్లో కూటమికి డిపాజిట్లు కూడా రావని తెలిపారు.
మనం రాష్ట్రంలో చూస్తున్నాం మద్యం కుంభకోణం. అది ఎవరు అమ్మితే కుంభకోణం, ప్రైవేట్ వాళ్ళు అమ్మితే కుంభకోణం, గవర్నమెంట్ అమ్మితే ఎక్కడ కుంభకోణం? ఇది ఎక్కడ ఉందా రాష్ట్రంలో, దేశంలో? అదేమంటే మేము తొక్కుకుంటూ తొక్కుకుంటూ పోతా ఉంటాం. ఇది భారతదేశం. బ్రిటిషోడు పాలినాడు, తరిమాం. ఎంతో మంది వచ్చారు ఈ గడ్డ మీద. అనగదొక్కాలన్న వాళ్ళు కూడా భూస్థాపితం అయిపోయినారు. ఈరోజు తెలియజేస్తున్నాను, రెడ్ బుక్ రాజ్యాంగం అనేది అది పిల్లలు కూర్చొని గోళీలు ఆడుకునేలాగా ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా ఏంది చిన్న పిల్లకాయల మెంటాలిటీ, ఏంది చిన్న పిల్లకాయల మెంటాలిటీ, రెడ్ బుక్ ఏంది, రెడ్ బుక్ ఏంది, మీరు చేయాల్సిన బుక్కులు ఏమున్నాయి? ఆరోగ్యశ్రీ పథకాలు, అదేమంటే మహిళలకు 500 రూపాయలు ఇచ్చారు ఆ ఓటు మీద. అవన్నీ డైవర్షన్ కావాలంటే ఒక నెలలో ఒకరు అరెస్టు, ఇంకొక నెలలో ఇంకొకరు అరెస్టు. ఎంతసేపు అయినా మీ దగ్గర ప్రూఫ్లు ఉన్నాయా? ప్రూఫ్లు ఏమైనా ఉన్నాయా అరెస్ట్ చేసేదానికి?
ఈరోజు తెలియజేస్తున్నా, ఉండవల్లి గారు చెప్పారు, అర్థమైందా మీకు? అర్థమైందా? డిపాజిట్లు కూడా రావని చెప్పారు. ఇంకా శాశ్వత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారని తెలియజేయడం జరిగింది. ఈరోజు మిథునన్న ఎవరికైనా హాని చేసే మనిషా? ఎప్పుడైనా ఎవరికైనా హాని చేసినట్టుందా? ఆయన ఏమున్నా కూడా రాష్ట్ర ప్రయోజనం కోసం జగనన్న తమ్ముళ్లాగా ఈ రోజు ఢిల్లీలో పోయి పోరాడి మనకు రావాల్సిన డబ్బులు, మనకు రావాల్సిన రోడ్లు, ఈ రోజు మీరు ఎంజాయ్ చేసే రోడ్లు అన్ని కూడా జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో, మిథునన్న ఆధ్వర్యంలో హైవేలు కూడా వచ్చినాయంటే మా ఎంపీ గారు, గురుమూర్తి గారు, వీళ్ళందరూ ఈ రోజు రాష్ట్రాన్ని ముందు తీసుకుపోతే ఈ రోజు మీరు దాన్ని చూపించి మాకు ఇన్ని వేల కోట్లు వచ్చినాయి, ఇన్ని వేల కోట్లు, ఇన్ని వేల కోట్లు వచ్చినాయి. ఈ రోజు ఒకటే, ఈ రోజు కూటమి ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాను. ఈ రోజు దేవరాలు ఏం చేసినావురా చిన్నోడా అంటే నేను ఇది సాధించానని చెప్తారు. మీరు సాధించింది ఏం చెప్పా? అరెస్టులు. ఇంకేం సాధించారు? 600 రూపాయల టికెట్లు అమ్ముకుంటున్నారు లాస్ట్. 700 చాలా అసలు 100 ఎక్కువ. ఓహో, ఎందుకంటే ఇక్కడ దేవస్థానం ఉంది కాబట్టి 100 రూపాయలు ఎక్కువ పెంచుంటారు. 700 రూపాయలు మళ్ళీ ట్యాక్స్ కూడా 700 రూపాయలు పెంచేదానికి ఆయన వచ్చాట గవర్నమెంట్ లో. ఆయన మనం చెప్తాడు గవర్నమెంట్ లో నేను వచ్చాను. ఈ రోజు ఇంత అధ్వానంగా మాడికాయలు, పాపం రైతులు, ఆ ఓట్లేందయ్యా? అయ్యా రాష్ట్ర ప్రజలారా ఆలోచించండి. మీరు 10 లక్షల రూపాయలు నష్టపోయిన ఒక్క రైతు 10 లక్షలు ఎట్లా నష్టపోయినాడంటే ఒక్క ఎకరాకి 40 బస్తాలు పండుతాయి. ఒక్కొక్క బస్తా మీద 600, 700, 800 రూపాయలు తగ్గింది. ఒక ఎకరాకి మినిమం వేసుకున్న ఎట్టైనా వేసుకున్న 20,000 రూపాయలు వేసుకుంటే రెండు పంటలకి 40,000 అవుతుంది. 5 ఎకరాలు ఉంటే ఎంత అవుతుంది? 1,00,000 రూపాయలు ఒక పంటకి. రెండు పంటలకు 2 లక్షలు అవుతుంది. 5 సంవత్సరాలు 10 లక్షలు. ఒక్క ఓటు విలువ 10 లక్షల రూపాయలు నష్టపోయినారు మీరు. జగన్ ఉన్నప్పుడు ఒక్క ఓటు విలువ ఈ రోజు 10 లక్షలు నష్టపోయినారు రైతు అనేవాడు. ఇంకేలా మామిడికాయలు ఇంకా సంగతి అంటే సంగతే. అదేదో ఆయన 700 రూపాయలు ఇచ్చే బదులు ఆ మామిడికాయలు అన్న వాళ్ళారా ఆడెవరో ప్రసాదాలు ఇచ్చినట్టుగా మామిడికాయలు కొనుక్కొని వచ్చిన వాళ్ళ వాళ్ళ ఎవరున్నారు ఫ్యాన్స్ ఉన్నారు, తలా ఒక కేజీ తీసుకొని పోయినా కూడా ఈ రోజు హ్యాపీ అయిపోయి ఉంటారు. ఎవరు ఈ రోజు మామిడికాయ సోదరులు. అసలు యూరియా ఎత్తుకుంటే ఇంకెత్తులే, యూరియా గురించి ఎత్తుకుంటే అది ఇంకా అదెవరు అన్నప్పుడు జగన్ అన్న ఉన్నప్పుడు పార్టీలు చూడాల, ఏమి చూడాల, ఎవరికి ఎన్ని కావాలని. ఖచ్చితంగా నెక్స్ట్ మీరేం చేసినా కూడా అన్ని వడ్డీలు, చక్కెర వడ్డీలతో కూడా ఖచ్చితంగా చేసి తీరుతారు. మీరేదో అనుకున్నారు, మేము బుక్ లో రాసుకున్నాం, మేము ఆ బుక్ లో రాసుకున్నాం, మేము ఈ బుక్ లో రాసాం. ఈ రోజు తెలియజేస్తున్న రాష్ట్రంలో ఉండే వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త.
శ్రీకాళహస్తీశ్వరాలయంలో వెలిసిన చెంగల్వరాయస్వామి అనుబంధ ఆలయమైన కుమారస్వామి కొండపై వారం రోజుల పాటు నిర్వహించిన కార్తికేయుని మహోత్సవాల ప్రధాన ఉత్సవాలు గురువారంతో ముగిశాయి. ఉదయం నుంచి ఆలయంలో స్థానిక ఆచార వ్యవహారాలతో ఉత్సవాలు నిర్వహించారు. అలంకార మండపంలో వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామిని చక్కగా అలంకరించారు. స్వామి అమ్మవార్లను దిగువ సన్నిధి వీధిలోని వసంత మండపం వద్దకు చేర్చారు. వసంతోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండపాన్ని చక్కగా అలంకరించారు.
స్టార్ట్ అవుతుంది లేట్.
మనోవార్త పరమేశ్వర ప్రీత్యర్థం శిష్యజితమే కలియుగే ప్రథమపాదే పాదం సమర్పయామి ఆవాహయామి. ఓం వశవదేవ దేవ సమర్థే నమః. ఓం రుద్రస్య సమర్థాధిపతయే నమః. ఓం వరుణాయ నమః. నానావిధ పరిస్నానం గమాముభో యస్య క్షయాయ జన్మజా నిరాధస్సువర్చనః యద్బోధాసమనామహి తన్నో ఇంద్ర ప్రచోదయాత్.
ఆపో జనయథా జనః పవిత్రేణ విచర్షణిః
బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి ఓం సుముఖస్య దంతస్య కపిలో గజకర్ణికః లంబోదరస్య వికటో విఘ్నరాజో వినాయకః విష్ణుదేవార్తియే మాతేంద్ర దక్షిణాయాం సమాసాయ పితరుమాతేంద్ర ప్రతీక్షాం సర్వాత్మక సమస్త దేవదేవతా.
నమస్తే నమస్తే నమస్తే
సమస్త దేవదేవతా.
నమో నమో రథే నమో నమః క్షత్రుభ్యశ్చ సంగ్రహీతృభ్యశ్చ వో నమో నమః చక్షభ్యో రథకారేభ్యశ్చ వో నమో నమః కులాలేభ్యः కౌమారేభ్యశ్చ వో నమో నమః పుంజిష్ఠేభ్యో శ్రీకసురసన్వనే నమో గిరిశాయ చ నమో
రశ్మిస్తమేదాభ్యస్తమేధిపతి
విష్ణుశ్చ మ ఇంద్రశ్చ మే అశ్వినో మ ఇంద్రశ్చ మే మరుతశ్చ మ ఇంద్రశ్చ మే విశ్వే చ మే దేవా ఇంద్రశ్చ మే పృథివీ చ మ ఇంద్రశ్చ మే అంతరిక్షం చ మ ఇంద్రశ్చ మే ద్యౌశ్చ మ ఇంద్రశ్చ మే నమః శూరాయ చ అవభిందతే చ నమో వర్ణినే చ అనన్యాయ చ నమో విష్ణవే చ ప్రమృషాయ చ నమో దూరాయ చ ప్రహితాయ చ నమో నిషంగినే చేషు హిమయే చ నమస్తే కృష్ణేశవే చ ఋషినే చ నమస్వాదురాయ చ శివతరాయ చ నమస్తీర్థ్యాయ చ పరే చ నమో గోష్ఠ్యాయ గగస్యాయ చ నమః గేష్యాయ చ నమః పానో సవ్యాయ చ రజస్యాయ చ నమః సృష్ట్యాయ చ హరిత్యాయ దివ్యాయ చ సూర్యాయ చ నమః పర్ణ్యాయ చ వర్ణసత్యాయ చ నమో అగురమాణాయ చాభిన్నతే చ నమః ప్రక్షిరతే చ నమో వక్కిరేభ్యో పురాభుజాయ మే వృద్ధంచ మే వృద్ధిశ్చ మే సత్యంచ మే మే మోదశ్చ మే జాతంచ మే అర్ధంచ మార్భ్యశ్చ మే వృత్తంచ మే పుష్పశ్చ మే మతిశ్చ మే సుమతిశ్చ మే సంఖ్యశ్చ మే సతీగుశ్చ మే కులంచ మే రజశ్చ మే రాజశ్చ మే గుప్తంచ మే పుష్పశ్చ మే విభుజ మే సర్వోన్నతరంచ మే క్షుభశ్చ మే కూలరాశ్చ మే ఉన్నశ్చ మే క్షుశ్చ మే బృహజశ్చ మే సహస్రాక్ష సహస్రపాద
పితరో మదంతు
పురుష ఏవేదం సర్వం
పురుషం
పురుషం జాతమగ్రతః తేన భూతాని తస్మాదూర్ధ్వవిలై పురుషః
స్యామృతం భువో పాదో సమానసనే అభి
తస్మాద్విరాటజాయత
విరాజోధిపురుష
యజ్ఞాత్ సర్వహువः సంవృతం వృషదాజ్ఞ
వేదాహమేదం పురుషం మహాంతం వేదనాకం మహిమానస్య పృథివ్యైరసాచ్య తమేవం విద్వానముదయహ భవతే.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.